సార్ పేరు కనుక్కోండి.
ఆశీస్
ఆశీస్ అండి. మీరు
ఇంకా స్టార్టింగ్ అటు సైడ్ అటు సైడ్ నుంచి ముందర నుంచి
తీసుకురావాలని ఎప్పటి నుంచో డాక్టర్స్ని ఇన్ఫార్మ్ చేశాను. సో డాక్టర్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు. ఎందుకంటే ప్రతి మన విలేజ్లో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, ఎన్నో సమస్యలు ఇబ్బంది పడుతున్నారని నేను నాకు తెలిసింది. తెలియగానే నేను ప్రతిసారి కూడా అంటే అనేక సమస్యలలో నేను ఎక్స్ మామూలు పార్టిసిపేట్ చేస్తున్నాను. కానీ మన గ్రామంలో మెడికల్ క్యాంప్ ఎప్పుడో పెట్టారు. సో ఈ మధ్యకాలంలో పెట్టలేదు. నేను ఏదో రకంగా తీసుకురావాలి, చేయాలి, డాక్టర్స్ ద్వారాగా నేను నా వంతు సాయం చేయాలని మా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ ద్వారాగా అక్క సపోర్టుతో నేను తీసుకురావాల్సి తీసుకొచ్చాను. సో ఈరోజు ఈ కార్యక్రమానికి గెస్టులుగా వచ్చిన మీ రఘురాజు గారికి, అలాగే ఎంపీటీసీ గారు పల్లి మోసే గారికి, అలాగే ప్రెసిడెంట్ గారు అన్నవరం గారికి, రాజాకి, కొమ్ముల సీన్ గారికి, మొత్తం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా డాక్టర్స్కు, ఆశీష్ సార్కి ముఖ్యంగా నా మా గ్రామం నుంచి, మా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ నుంచి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో అలాగే మేడం గారికి కూడా, సో స్టాఫ్ మెంబర్స్ అందరికీ టోటల్గా నా మా గ్రామం నుంచి గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ నుంచి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే నెక్స్ట్.
ఇక్కడ డాక్టర్స్ అందరికీ నమస్కారాలండి. నా పేరు Kavuri Varalakshmi, Good Care Helping Society founder చైర్పర్సన్ని, N H R C life time మెంబర్ని, అలాగే హ్యూమన్ రైట్స్ లీగల్ అడ్వైజర్ని కూడా నేను ఏపీ రీసెంట్గా అపాయింట్ అయ్యాను. Last year back S C S T monitoring మెంబర్గా కూడా చేశాను. ఇది ప్రస్తుతానికి నా డిగ్రీ చేసేసి. కానీ ఏంటంటే ఫీల్డ్ service చేయాలన్నది మన లైఫ్లో fifty percent job, fifty percent service అన్న కాన్సెప్ట్తో ఈ గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీని స్టార్ట్ చేయడం జరిగింది. చాలామంది మీలాంటి డాక్టర్స్, ఇలాంటి పెద్దలు, డోనర్స్ అందరితోని డైలీ ప్రోగ్రామ్స్ ఉంటాయి సార్. రాజమండ్రి మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఫస్ట్ టైము ఏపీకి నానిని రాష్ట్ర అధ్యక్షురాలుగా, రాజ్య అధ్యక్షుడిగా చేశాం గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ తరఫున. తాను చేసిన కాంచి ఫస్ట్ ప్రోగ్రామ్ ఇదే, కానీ చాలా బాగా చేశారు సార్. చాలా చాలా ఓపిక ఉన్న మీ డాక్టర్స్ అందరికీ, ఎస్ఎస్ డాక్టర్ అందరికీ, పర్ స్టాఫ్ పిఆర్ఓ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పేరు చెప్పలేదని సార్ ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు తెలీదు. ఇంకా నెక్స్ట్ టైం వస్తూ ఉంటుంటే అలవాటు చేసుకుంటాను. అందువల్ల పేరు చెప్పలేకపోయినందుకు ఎవరు ఏమనుకోవద్దు, సారీ. కానీ కన్ఫామ్గా చెప్తాను సార్, నేను ఒకసారి చూస్తే మైండ్లో పెట్టుకుంటాను, ఖచ్చితంగా నేను రిమైండ్ చేసుకుంటాను. అందువల్ల ఎంతో అభిమానంతో ఇంత దూరం లాంగ్ జర్నీ చేసి సార్, మీరు అమలాపురం అంటున్నారు, చాలా దూరం చేసి ఎస్ఎస్ స్టాఫ్ అంతా ఇక్కడ service చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే ఇక్కడుండి ఈ ప్రోగ్రామ్ని నానికి ఆ యూత్ అంతా చాలా సపోర్ట్ చేశారు సార్. నిజంగా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అమ్మా. మీరు ఎవరో తెలియదు కానీ కుర్రోళ్ళందరూ సపోర్టు, మీ సపోర్ట్ వల్ల ఈ రోజు మెడికల్ క్యాంప్ సక్సెస్ అయింది. ఇంకా రానున్న వాళ్ళ డాక్టర్స్ కూడా మీకు సపోర్ట్ ఇస్తామంటున్నారు. హాస్పిటల్ వాళ్ళు వాళ్ళతో సపోర్ట్ తీసుకొని చేయాలని. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేర్లు చెప్పలేదు, ఏమనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం, నెక్స్ట్ టైం ఖచ్చితంగా పేరు పేరున పిలుస్తాను, పలకరిస్తాను. అలాగే మన రాజమండ్రి జిల్లా అధ్యక్షులు గారు సామకొండ ప్రసాద్ గారు.
సత్యం సత్యంలో ఉందండి మాధవ్ గారు, సత్యం మాధవ్ గారు అతను చనిపోగానే డాక్యుమెంట్ రెడీ చేసాడండి. మళ్ళీ గొందే శ్రీనివాస ఏజెన్సీ
మన బాలాజీ
శేఖర్ డాక్టర్.
దగ్గు, షుగరు, బీపీ, కళ్ళు కొద్ది లైట్గా మసకండి. అంటే చిన్న అక్షరాలు, పెద్ద అక్షరాలు, అంత చిన్న అక్షరాలు.
నేను యూట్యూబ్లో పెట్టాలి కదా, తెలియదా?
మన
మేడం గారు చేసింది ఎవరో తెలియదు. చూపించేసుకున్నావా? ఆ కార్డులు ఏమక్కర్లేదు, అక్కడ అక్కడ చూపించేసుకో, ఖాళీగా ఉంది.
అక్కలొద్దండి, అదేలే. ఇప్పుడే వచ్చాను.
అయిపోయి అలా అయిపోయింది.
అందరూ కలిపి
రాత్రి యూరిన్ ఎక్కువ వెళ్ళడం అలా ఏమైనా ఎన్నిసార్లు
నరాలు కనిపిస్తున్నాయి కొంచెం
నేను
అలా పైన నరాలు పైకి వెళ్ళాల్సిన నొప్పి కింద ఉండిపోతే ఇలా అవుతుంది. ఉంటేనే అది పుండు మారుతుంది. అర్థమైందా?
డాక్టర్ వచ్చారు.
ఒకసారి షుగర్ టెస్ట్ చేయండి.
నొప్పి ఉందా? అది
ఇంకా
సరిపోతుంది డాక్టర్.
బీపీ నూట యాభై ఉంది.
ఇస్తారు బ్యాండేజ్ ఒకటి ఇస్తారు పైన, టాబ్లెట్ ఒకటి ఇస్తారు.
మళ్ళీ ఒక వారం పోయాక ఇక్కడ చూపించుకోండి ఎక్కడైనా.
ఒకటి బ్యాండేజ్ ఒకటి పైన
అయినా ఎక్కువే ఉంటే బీపీ మాత్రం వాడాలి.
బాగా
తీసుకోండి, మేమే ఇస్తారు. దగ్గు, ఆయాసం.
తర్వాత
అది స్కాన్ చేసి చూడాలమ్మా. స్వెల్లింగ్.
ఫస్ట్ వాళ్ళు హైట్ సరిపడా మేడం దొరికారు. ఎప్పుడు షర్మిలరెడ్డి గారు సన్మానం చేసిన హైట్ మేడం గోల పెట్టేద్దరు, మీరు హైట్ ఎదగాలండి అని. అటు సైడ్ తీయండి ఫోటో. స్టాఫ్ అతనికి ఏంటి సార్ సార్కి పక్కన.
ఇలా చూడండి ఒకసారి.
ముందుగా good health care good health society వాళ్ళకి, తర్వాత నాని గారు ఇలాగ క్యాంప్ పెడదాము అని చెప్పినప్పుడు అయ్యో తప్పకుండా పెడదామండి, ఎప్పుడు ఎప్పుడైనా రెడీ అయి ఉంటామండి. ఎ.ఎస్.ఏ హాస్పిటల్ మీరు ఎప్పుడు క్యాంప్ పెడదామన్నా మేము మా సైడ్ నుంచి మీకు ఖచ్చితంగా ఏ సపోర్ట్ అయినా ఉంటుంది, ఎప్పుడైతే నో డౌట్. సో అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి. సో అలానే ముందుగా ఈ క్యాంప్కి వచ్చిన అందరికీ, పెద్దలకి కానీ మీకు సో చాలా thank you. అలానే ఈ ఊరు తరపు నుంచి కేఎస్ఎస్.
ఏమన్నా వచ్చినా కూడా తప్పకుండా మా సైడ్ నుంచి ఏ సపోర్ట్ అయినా ఉంటుంది. అది బిల్లింగ్ విషయంలో కానీ, పేషెంట్స్ కేర్ విషయంలో కానీ, ట్రీట్మెంట్ విషయంలో కానీ ఖచ్చితంగా మా సైడ్ హెల్ప్ అయితే డెఫినెట్గా ఉంటుంది. Thank you.